ఈ వీడియోలో మనం రోజువారీ ఉపయోగించే కొన్ని స్మాల్ english సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. ఎవెన్చువల్లీ, చివరకు. ఎవెన్చువల్లీ, చివరకు. ట్రస్ట్వర్తీ, నమ్మదగిన. ట్రస్ట్వర్తీ, నమ్మదగిన. టుడే ఓన్లీ, ఈరోజు మాత్రమే. టుడే ఓన్లీ, ఈరోజు మాత్రమే. టుడే ఆన్వర్డ్స్, ఈరోజు నుండి. టుడే ఆన్వర్డ్స్, ఈరోజు నుండి. టుడే ఆర్ టుమారో, నేడు లేదా రేపు. టుడే ఆర్ టుమారో, ఈరోజు లేదా రేపు. Then what, అయితే ఏమిటి? Then what, అయితే ఏమిటి? గివ్ అండ్ టేక్, ఇచ్చి పుచ్చుకో. గివ్ అండ్ టేక్, ఇచ్చి పుచ్చుకోండి. What to do, ఏమి చెయ్యాలి? What to do, ఏమి చెయ్యాలి? Thank you for watching this video.